హలో
నాని,
నానా,
ఏం చేస్తున్నారా?
ఆహా! అగ్గో మామకు చెప్పినారా?
యూకేజీ రిలేటెడ్ నేర్చుకున్నానా?
ఏంటి
యూకేజీ రిలేటెడ్ నేర్చుకున్నానా? మళ్ళీ ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఎక్స్ట్రా నేర్చుకున్నాను.
నువ్వు చేసిన డాన్స్.
నాన్న నువ్వు నేర్పే.
నేను నేర్పిస్తాను, నువ్వు నేర్చుకో. అమ్మని అడుగు నాన్న.
సరే అమ్మ తేడంట నేను ఇప్పుడు అడిగినా.
ఆ, ఆ. హలో,
ఏం చేస్తున్నావు?
నేను ఆఫీస్లో ఉన్న వర్క్ ఉన్నది కానీ అమ్మకి తాత ఏం చేస్తాడు?
తాత పనుకున్ను.
సరే సరే ఓకే. అమ్మకి ఒకసారి ఉన్నారా? అమ్మ ఉందా?
అమ్మ లేరు,
ఎక్కడున్నది?
పైన.
సరే తిన్నాను. Okay right bye.
అంటే
నువ్వు ఎప్పటికీ మొబైల్తో ఆడుతున్నావా? మరి ఎందుకు నీ దగ్గరనే ఉంటుంది మొబైల్?
తర్వాత ఇంకా మమ్మీకే ఇచ్చేస్తా తర్వాత.
నువ్వు ఆడకు నాన్న, ఎప్పటికి ఆడితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
కొడిసేపే ఆడతాను లేరా?
అదేరా, ఎప్పటికి ఆడితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
సరేలేరా, కొడిసేపే ఆడతా, బాయ్ తీరా.
బాయ్ రా.
హలో నాన్న,
చెప్పు.
ఏం చేస్తున్నావు నాన్న?
Work work. Hello
hello,
చెప్పు.
ఇంకా ఎవరు మీ సార్ ఉన్నారా లేదా?
ఉన్నారు.
ఉన్నారా?
ఉమ్,
మళ్ళీ బయటికి వచ్చినాక చెయ్యి.
ఉమ్. సరే సరే నాన్న. ఎందుకు చెప్పు, అర్జెంటా?
మళ్ళీ మళ్ళీ మీ సార్ కొడతారు కదా అందుకే.
సరే సరే, నీకు అర్జెంటా? ఎందుకు కాల్ చేసినావు?
కానీ నీతో మాట్లాడదామని.
చెప్పు, ఏం మాట్లాడతావు మాట్లాడు.
ఇంకో వచ్చినప్పుడు నాకు బగ్గతే.
షూర్ షూర్ నాన్న.
ఓకే నాన్న.